హాయ్ అండి. హాయ్. Okay okay okay. Hi అండి. వినిపించలే. వెళ్ళు. కానీ హాయ్ అండి. ఈరోజు టమాటా పచ్చడి చేసుకుందాం. టమాటా మెంతి పచ్చడి. ఇది రోటి పచ్చడి అండి. ఇది ఒక పది రోజులు అలాగా ఫ్రిడ్జ్లో పెడితే ఉంటుంది, ఒక నెల రోజులు కూడా ఉంటుంది. ఫ్రిడ్జ్లో వెంట వెంటనే పెట్టేసుకోవాలి. ఇది మనకి కూర ఏమీ లేనప్పుడు అప్పటికప్పుడు అలా కలుపుకుని తినడానికి వాటికి బాగుంటుంది. అలాగే ఇడ్లీలోకి దోశలోకి కూడా బాగుంటుందండి. టమాటా మెంతి పచ్చడి. రోటి పచ్చళ్ళు ఉంటాయి కదా, పికిల్స్ కాకుండా రోటి పచ్చళ్ళు ఉంటాయి. పికిల్స్ అంటే మనకి ఎక్కువ రోజులు ఉండేవి పికిల్స్ కింద ఉంటాయి. ఇవి మనకి కొంచెం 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 చేసుకుంటాం కదా ఎప్పటికప్పుడు పచ్చళ్ళ కింద, కందిపప్పు పచ్చడి, పెసరపప్పు పచ్చడి, అలాగా ఇది టమాటా పచ్చడి అండి. మనకి ఫస్ట్ ప్యాన్ పెట్టాలి, పెట్టి ఆయిల్ పెట్టాలి. ఆయిల్ వేడెక్కనివ్వాలండి. ఆయిల్ కొంచెం వేడెక్కాక అందులో మెంతులు ఒక స్పూన్ దాకా వేయచ్చు. ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ మెంతులు, అవి కొంచెం వేగనివ్వాలి. మెంతులు ఎర్రగా వేగాలి. చూసారు కదా, మెంతులు కొంచెం సగం వేగనివ్వాలి. కొంచెం వేగాక అప్పుడు మనం ఆవాలు వేసుకోవాలి. ఇవి కూడా ఒక టూ త్రీ స్పూన్స్ ఉండేటట్టుగా వేసుకోవాలి.
వేగాక ఇందులో ఇంగువ, ఇంగువ ఏంటంటే మనం పొడి వేసుకున్నా పర్వాలేదు, ఇలాగా పొడి చేయండి ఉన్నా వేసుకున్నా బాగానే ఉంటుంది. కొంచెం ఎక్కువ వేసుకోవాలండి ఇంగువ, అప్పుడే బాగుంటుంది. ఇది పౌడర్ కాదు, ముక్కలు దొరుకుతాయి అవి. ఇంగువ, ఆవాలు, మెంతులు వేసాం. ఇప్పుడు ఎండుమిరపకాయలు, సరిపడా ఎండుమిరపకాయలు వేసి వేయించాలి ఎర్రగా. మిరపకాయలు లాస్ట్లోనే వేయాలండి ఎప్పుడు, లేదంటే మాడిపోతాయి. కాబట్టి ఇలా లాస్ట్లో వేసేసి వేయించి తీయాలి. చూసారు కదా, ఇలాగ మెంతులు ఎర్రగా వేగిపోవాలి. పోపు వేగిపోయింది, తీసేద్దాం. మిరపకాయలు తీసి ఒకసారి కొంచెం మెంతులు వేయిద్దాం, కొంచెం ఎర్రగా వేగాలి. అంతే, మెంతులు వేసి ఇప్పుడు తీసేద్దాం. ఇది పోపు ఒక దానిలోకి తీసుకోవాలండి. ఇది వేడి చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే పెనం పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఇందులో మనం టమాటాలు వేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు, టర్మరిక్ పౌడర్, అలాగే కొంచెం ఉప్పు వేసి మగ్గనివ్వాలి. మనం కారంలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇందులో కొంచెం వేసాం మగ్గడానికి కాబట్టి ఇందులో సరిపడా సాల్ట్ వేసేసుకుని, అలాగే కొంచెం పసుపు కూడా ఇందులో కారం మిక్సీ వేసే దానిలో కూడా చిన్న పసుపు వేసి చల్లారబెట్టి మిక్సీ వేసుకోవాలి. ఈ పోపుని మనం మిక్సీ వేసేసుకోవాలి. ఇందులో కావాలి ఇంకా బాగా పుల్లగా కావాలనుకున్న వాళ్ళు కొంచెం టర్మరిక్ ఇది టామరిన్ కూడా వేసుకోవచ్చండి. లేదు అన్నా ఈ పులుపు సరిపోద్ది. ఇవి మెత్తగా మగ్గాలి. టమాటా టమాటా ఎప్పుడు కూడా ఆయిల్లో మగ్గితేనే కొంచెం తొందరగా మగ్గుతుంది కాబట్టి ఇలా మగ్గబెట్టి సిమ్లో పెట్టి పోపు చల్లారాక పోపు మిక్సీ వేసేయాలి. పోపు చల్లారబెట్టేసుకుందాం.
మనకి ఫ్యాన్ కింద పెట్టినా తొందరగా చల్లారిపోద్ది, కానీ ఇక్కడ ఫ్యాన్ వేస్తే స్టవ్ అందదు కాబట్టి ఇలా చల్లారిచ్చేద్దాం.
Two thirty-one P M. It's time get into work. Currently in Visakhapatnam it's twenty-six degrees and mostly cloudy. Today, it will be raining, with a forecast high of twenty-seven and low of twenty-five. And the twenty-sixth of September in showers, with a high of twenty-eight and a low of twenty-five.
ఈలోపు మనం కొత్తిమీర అదే కోరియాండర్ లీవ్స్ని కట్ చేసి పట్టుకోవాలి. కట్ చేయకపోయినా పర్వాలేదు, మిక్సీలో ఫుల్గా వేస్తే నలగటం లేదు, కట్ చేస్తే మనకి తొందరగా నలుగుతుంది. ఎవరు పిలుస్తున్నారు? ఎవరు కాసేపు వెళ్ళి ఆడుకుని వచ్చి. సరే కదా, ఇలాగా కోరియాండర్ కోరియాండర్ లీవ్స్ని ఇలా తరిగి పెట్టేసుకోవాలి కడిగి బాగా. ఇప్పుడు చూసారు కదా, మనం వాటరే పోయలేదు, అయినా ఇందులో వాటర్ వస్తుంది, టమాటాలో ఉంటుంది కదా. అలాగే సాల్ట్ వేసాం, దానికి కూడా వస్తుంది. ఇది బాగా మెత్తగా ఉడికిపోవాలండి, గుజ్జులాగా ఉడికిపోవాలి, అప్పుడే టమాటా పచ్చడి బాగుంటుంది.
ఈలోపు ఇది మిక్సీ వేసేసుకుందాం. చూసారు కదా, పోపు చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసేద్దాం. కొంచెం గోరువెచ్చగా ఉండండి, కొంచెం చల్లారని చేద్దాం. కొంచెం చూసారు కదా, ఇలా నలిగిపోయింది. మిక్సీ వేసాను. ఇప్పుడు ఇందులో మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇందులోనే వేసి కొత్తిమీర రుబ్బేసి ఇచ్చేసేసుకుందాం. కొత్తిమీర కోరియండర్ లీవ్స్ అండి, కోరియండర్ లీవ్స్ ఇందులోనే వేసి ఒక తిప్పు తిప్పుకోవాలంతే, ఎక్కువ నలగకూడదు.
దీనికి దేశవాళీనే బాగుంటుందండి, హైబ్రిడ్ది బాగోదు. ఏమా కర్రీ చూస్తారు కదా, ఇలా మిక్స్ చేసి పెట్టేసుకున్నాం. కోరియండర్ లీవ్స్ కూడా వేసి ఇలా మిక్స్ చేసి పెట్టేసుకోవాలి. లేదు కోరియండర్ లీవ్స్ ఇందులో వేసి ఒక ఒకసారి బాయిల్ చేసేసి లాస్ట్లో తీసేసినా పర్వాలేదు, కానీ పచ్చిదైతే మంచి వాసన వస్తుంది. హాయ్ అండి, హాయ్.
ఇప్పుడే నేను మీ లైవ్ చూసి వచ్చాను. Thanks అండి, thank you. ఇలా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉందాం అందరం కూడా. చూసారు కదా, ఇలాగా మెత్తగా ఉడికిపోవాలి. చూసారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇలా అంటూ ఉంటే ఇంకా ఏమన్నా ఉన్నా ఉడికిపోతాయి. చూసారు కదా, ఇలా ఉడికిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసి దీన్ని చల్లారనివ్వాలి, బాగా చల్లారాలి. చల్లారాక ఏం చేయాలంటే ఈ కారం మనం ఇందులో వేసుకోవాలి. కొంచెం నేను కొంచెం వేసి చూపిస్తున్నాను. ఇలా వేసేసి కారం వేసి కలిపేసి ఇది ఉంది కదా రోలు, దీంతో ఇలా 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 ఒకసారి అనేయాలి. ఇంక ఇది మిక్సీ వేయరండి, ఇలా ఇలా అనుకోవడమే. మిక్సీ వేస్తే బాగోదు. కావాలనుకున్న వాళ్ళు వేసుకుంటారు కానీ ఇది మెత్తగా అయిపోతే బాగోదు. కాబట్టి దీంతో చల్లారాక ఒకసారి మన ఈ రోల్ ఉంటుంది కదా దాంతో మోటార్ దాంతో ఒకసారి ఇలా ఇలా మెదపాలి, బాగా పచ్చడి మెదిపినట్టుగా మెదపాలి. అప్పుడే ఈ పచ్చడి బాగుంటుంది. ఇది మెత్తగా నలిగితే బాగోదండి. మనకు కావాల్సినంత కారం వేసుకుని అలా మెదుపుకోవాలి. మిగిలిన కారం మనం ఒక డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మళ్ళీ ఈ పచ్చడి చేసుకోవడానికైనా దేనికైనా బాగుంటుంది. లేదు ఇందులో కొంచెం కొత్తిమీర వేసి కొత్తిమీర పచ్చడిలో కొంచెం చింతపండు వేసి చేసుకోవచ్చు. కొత్తిమీర పచ్చడి కూడా ఇలాగే చూసారు కదా పచ్చడి ఇది చల్లారాక కొంచెం కొంచెం కారం వేసి మెదిపేద్దాం, అయిపోద్ది. ఈ కారం వేసి మనకు కావాల్సినంత కారం, ఇంకా కావాలంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. వేసి ఒకసారి ఆ రోల్ తోటి మెదిపేస్తే అయిపోద్దండి. ఇంతే టమాటా పచ్చడి రెడీ అండి. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిటిలోకి బాగుంటుంది పచ్చడి. మెయిన్ రైస్లోకి బాగుంటుంది. వేడివేడిగా రైస్ చేసుకుని అందులో ఇది కలుపుకొని నెయ్యి వేసుకున్నా బాగుంటుంది, నూనె వేసుకున్నా బాగుంటుంది. ఆయిల్ కానీ ఘీ కానీ ఏదైనా వేసుకుని కలుపుకొని తింటే బాగుంటుంది టమాటా మెంతి పచ్చడి. ఓకేనండి. Thank you, thank you very much అండి అందరికీ. బాయ్, thanks అండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you very much అండి అందరికీ. Bye bye.